Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో బియ్యం పిండితో వడియాలని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఈ వడియాలని ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే నేను ఒక 2 కప్స్ వరకు బియ్యం పిండిని తీసుకొని ఇలా జల్లించి తీసుకుంటున్నాను. మనం ఏ రెసిపీ చేసినా కూడా ఇలా జల్లించి తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పిండి అంతా కూడా జల్లించిన తర్వాత దీంట్లోకి ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుందాం. దీంట్లోకి మనం 2 కప్స్ వరకు బియ్య పిండిని తీసుకున్నాను కదా, ఇప్పుడు అదే కప్తో 4 కప్స్ వరకు వాటర్ని తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా పోసుకొని వాటర్ అనేవి బాగా మగ్గాలండి. అలా అయ్యేంత వరకు వెయిట్ చేసుకోవాలి. అంతలోపు దీంట్లోకి మనం ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్, అలాగే కారానికి బదులుగా మనం ఇక్కడ ఒక 4-5 మిరియాలని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకొని, అలాగే కొద్దిగా సోడా ఉప్పుని కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ను పెంచి ఈ విధంగా బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేవి మగ్గడం స్టార్ట్ అవుతాయండి. మనం ఇవన్నీ వేసిన తర్వాత ఈ వాటర్ అనేవి ఎల్లో కలర్కి చేంజ్ అవుతాయి. మిరియాలు వేసాం కదా, మిరియాలు సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ అనేవి ఎల్లో కలర్కి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మగ్గడం అనేది జరుగుతుంది. ఇలా మగ్గినప్పుడే మనం దీంట్లో బియ్య పిండిని అనేది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ అయితే బాగా మగ్గుతున్నాయండి ఇక్కడ. ఇప్పుడు నేను బియ్య పిండిని అయితే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మొత్తం ఒకేసారి పోసాను. ఇలా పోసి చిన్న చిన్నగా కలుపుకుంటూ బియ్యపిండిని అంతా కూడా ఉండలేమీ ఉండకూడదండి. ఉండలేమీ లేకుండా మెత్తగా కలుపుకోవాలి. ఉండలున్నట్లయితే మనకి మధ్యలో విరిగినట్లుగా పగిలినట్లుగా వస్తుంది. సో ఉండలేమీ లేకుండా మీకు వాటర్ ఏమైనా యాడ్ అవుతే మధ్య మధ్యలో చిలకరించినట్లుగా కొంచెం చల్లుకుంటూ ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. స్టవ్ అనేది సిమ్లోకి టర్న్ చేసి ఇలా 10 నుంచి 15 నిమిషాల పాటు ఇలా బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి బియ్యపిండి అనేది మెత్తగా తయారవుతుంది. మధ్యలో ఏమైనా ఉండలున్నా కూడా అంతా పిండిలో కలిసిపోతుంది. సో ఈ విధంగా కలిపిన తర్వాత మనకి మెత్తగా అయ్యింది అని తెలిసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
మూత పెట్టేసి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఆయిల్ ప్యాకెట్స్ కవర్స్ ఉంటాయి కదండి, అవి కాకుండా మామూలు కవర్స్ అయినా తీసుకొని కొద్దిగా మన చేతికి అలాగే వాటికి కూడా వాటర్ అనేది అప్లై చేయాలి. అప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా ముద్దలుగా చేసుకొని అలా పెట్టి పైన కూడా ఒక కవర్ పెట్టాలండి. ఇప్పుడు బేస్ అనేది ఈక్వల్గా ఉండే గిన్నె తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మనకి అప్పడం అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు పైన కవర్ అనేది తీసేసి ఇప్పుడు ఈ అప్పడంని ఒక కవర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ ఈ విధంగా వేసుకోవాలండి. సో చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కావాలంటే చపాతీ కర్రతో అయినా చేయొచ్చు, మీ ఇంట్లో పూరి ప్రెస్ అనేది ఉంటుంది కదండి, సో దాంతో కూడా చేయొచ్చు. ఇలా అన్నీ కూడా చేసిన తర్వాత ఇవి ఆరి ఆరకుండా ఉండగానే కొంచెం ఆరిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకున్నామంటే ఇవి మన క్లాత్కి అనేవి అతకవు. సో ఇలా ఒక 2 డేస్ వరకు ఎండబెట్టుకోవాలండి. 2 డేస్ తర్వాత మనకి ఇలా గట్టిగా ఎండి తయారవుతాయి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసి మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని కొంచెం మనకి పొంగుతుందో లేదో, బాగా హీట్ అయిందో లేదా అని చెక్ చేసి ఆ తర్వాత ఒక అప్పడాన్ని ఇందులో వేసుకోవాలి. సో చూసారు కదా, అప్పడం అనేది పొంగడం స్టార్ట్ అయింది, చాలా బాగా పొంగుతుంది. ఆ అప్పడం అంతా కూడా ఆయిల్లో మునిగేలాగా గరిటెతో ఈ విధంగా ప్రెస్ చేయండి. అప్పడం అయింది అన్న వెంటనే ఈ విధంగా తీసేయాలండి. అప్పడం అనేది మీకు వీలైనంత పల్చగా చేసుకోండి. నేనైతే కొంచెం మందంగా వచ్చాయి నాకు, మీరైతే పల్చగా చేసుకోండి. అంతేనండి, చాలా చాలా బాగుంటాయి. నా వీడియో నచ్చితే